తెలుగుదేశం రథసారథులు ఎల్ రమణ గారికి రేవంత్ రెడ్డి గారికి మొత్తుపల్లి నర్తివులు గారికి ఉమా మాధవ రెడ్డి గారికి రావుల చంద్రశేఖర రెడ్డి గారికి నామా నాగేశ్వరరావు గారికి గరికపాటి మోహన్ రావు గారికి రేవరి ప్రకాష్ రెడ్డి గారికి ఇనగాల పెద్దిరెడ్డి గారికి అరవింద్ కుమార్ గౌడ్ గారికి అరికెల నరసారెడ్డి గారికి ఈ వేదిక మీద ఉన్నటువంటి అగ్రథ మహారథులందరికీ వివిధ గ్రామాల నుంచి మహానాడుకు తరలి వచ్చినటువంటి సోదరి సోదరులకు పత్రికా విలేకరులకు మీడియా సోదరులకు నమస్సు అంజలి తెలియజేస్తున్నాను ఈ మహత్తరమైనటువంటి మహానాడు వేదికపై టిఆర్ఎస్ హామీలు వైఫల్యాలు అనేటువంటి అంశాన్ని తీర్మానాన్ని బలపరిచే అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలని సందర్భంగా మనం చేస్తున్నా ఉద్యమ సమయంలో ఎన్నికల సందర్భంలో ముఖ్యమంత్రి హోదాలో కేసీఆర్ చెప్పిన హామీల చరిత్ర రాష్ట్ర రామాయణం అవుతుంది చదివితే భారతం అవుతుంది అని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం కేసీఆర్ హామీలు ఆకాశంలో ఉంటే ప్రజలు పాతంలో ఉన్నారు టీవీలల్లో పేపర్లలో కేసీఆర్ చెప్పే మాటలు వింటే కడుపు నిండుద్ది బయటకు వచ్చి చూస్తే కడుపు మండుద్ది అని ఈ సందర్భంగా మేము మనం చేస్తున్నాం అటువంటి కేసీఆర్ కోతలకు ఈ మహానాడు వాతలు పెట్టవలసినటువంటి అవసరం ఉందని సందర్భంగా మనం చేస్తున్నారు ఇవాళ దాదాపు పదిహేడు వేల కోట్ల మిగులు బడ్జెట్తో దేశంలో రెండో తనిక రాష్ట్రమైన తెలంగాణను కేసీఆర్ చేతిలో పెడితే మూడు సంవత్సరాలుగా ఏ ఒక్క హామీ అమలు చేయలేనటువంటి అసమర్థ ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు అంటే ఆయనే కల్వకుండా చంద్రశేఖరరావు అని సందర్భంగా మనం చేస్తున్నా ఇవాళ దాదాపు నాలుగు బడ్జెట్లో ఐదు లక్షల ఏడు వందల డెబ్బై రెండు కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టి లక్ష ముప్పై ఏడు వేల నూట ఎనిమిది కోట్ల అప్పులు చేసి హామీలను అమలు చేయలేనటువంటి ఓ అసమర్థ ముఖ్యమంత్రి ఇలా కేసీఆర్ గారు నాలుగు బడ్జెట్లు అయిపోయినా ఏం చేసిందంటే నాలుగు బడ్జెట్లు అంటే వాళ్ళ ఫ్యామిలీ నలుగురు చూసుకున్నారంట ఈ మధ్య చాలా మంది లీడర్లు పోయి సార్ ఐదో బడ్జెట్నైనా మాకు అవకాశం ఇయ్యరాదు అంటే నా మన్మనికి అప్పుడే హామీ ఇచ్చిన అన్నారంట మరి నీ మన్మడు ఏం చేసిండు సార్ ఆ చిట్టినాయుడు ఏం చేసిందని ఓ బడిస్తుంటున్నావు అంటే నా మనమడు బడి చేసి భద్రాచలంలో తలంబ్రాలు మోసిండు నేను తిరుపతికి పోయినప్పుడు నా తుండుగుడ్డ మోసిండు నేను యాగాలు చేసినప్పుడు నా ఏలు పట్టుకొని నడిచిండు నేను ఫామ్ హౌస్ బాల్ పట్టుకుంటే నా మనవడు బ్యాట్ పట్టుకొని ఆడిండు కాబట్టి ఆయనకి ఓ బడిజెట్ అనేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది ఇవాళ కేసీఆర్ బంగారు కిటాలు మోస్తుండు మనమడేమో తలంబ్రాలు మోస్తుండు కూతురేమో బత్క్రమం వస్తుండ్రు అందరు కలిసి రాష్ట్రానికి దోస్తురాలేదా అని సందర్భంగా మేము మనవి చేస్తున్నా ఇవాళ చూస్తే కేసీఆర్ అధికారులకు వచ్చిన తర్వాత రాష్ట్రానికి అప్పులు పెరిగినాయి కేసీఆర్ కుటుంబానికి ఆస్తులు పెరిగినాయి ఇవాళ అప్పుల్లో మొదటి స్థానం రైతు ఆత్మహత్యల్లో రెండో స్థానం కాగు తప్పు పట్టిన ముప్పై ఐదు సార్లు కోర్టు చోట్లు పట్టిన దున్నపోటు మీద వానబడ్డటం తప్ప ఈ ముఖ్యమంత్రికి చలనం లేదు అని సందర్భంగా మనవి చేస్తున్నా అందుకనే సంపూర్ణ అవలక్షణాలు ఉన్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు అధికారంలోకి రావడం వల్ల ధనిక రాష్ట్రం అయినటువంటి తెలంగాణకు దరిద్రం దాపురించింది అందుకనే ఆయన మాటలు కోటలు దాడుతున్న కాళ్ళు కడపలు దాటలేనటువంటి పరిస్థితి ఉంది ఇవాళ పిడ్డలతోనే మర్పిస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ పిట్టల దొర అంటే గుర్తుకొచ్చింది వచ్చేటప్పుడు పిట్టల దొర లక్ రేషమే స్టోడు ఆ తుపా వెంకట్రావు నాకు ఎగ్జిబిషన్ గ్రౌండ్ బయట కనిపించిండు ఏమిరా తుపా వెంకట్రామా లక్కోర్ పని చేస్తారేవా అని నేను అడిగిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను లక్కోర్ పని పని చేసినా అన్నాడు ఆయన ముఖ్యమంత్రి అయితే నీకేమైందయా లక్కోర్ పని చేయడానికంటే ముఖ్యమంత్రి హోదాలో ఉండి కంటే ఎక్కువ లక్కోర్ మాటలు చెప్తున్నాడు సార్ ఆయన ముఖ్యమంత్రి కాబట్టి ఇవాళ టీవీలలో చూపిస్తున్నారు పేపర్లలో రాస్తుర్రు అందుకనే నేను పనిచేసినా అనేటువంటి పరిస్థితి ఇవాళ లక్కోరులను మించిన లక్కోరు మాటలు చెప్తున్న ఈ లక్కోరు ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు అని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం ఈ మునగాడు చెప్తుండు మాట తప్పితే తలనరుపుకుంటాడంట ఎవడన్నా బాడీలో మూడు వంతు నీళ్లుంటే మాట మీద ఉంటాడు మూడు వంతుల మందు ఉంటుంది ఈయన మాట మీద ఉంటాడా అని సందర్భంగా నేను మనం చేస్తున్నాం ఇవాళ సోదరులారా ఇవాళ సోదరులారా కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఇవాళ ఈ మధ్యన చెప్పిండు నేను సంపూర్ణంగా హామీలను అమలు చేసినా అని చెప్పినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు చాలా ఎక్కువ సమయం తీసుకోకుండా ఆయన హామీల సంగతి చెప్తా ఫామ్ హౌస్లో పండుకుంటే కల్వకుండా చంద్రశేఖరరావు వేణు దళితులకు డల డబల్ బెడ్రూమ్ ఇల్లు రాలే దళితులకు మూడెకరాల భూమి రాలే రైతు రుణమాఫీ కాలే నిరుద్యోగులకు లక్ష ఉద్యోగాలు రాలే కాంట్రాక్టర్లు పర్మనెంట్ కాలే కేజీ టూ పీజీ ఉచిత నిర్బంధ విద్య రాలే నియోజకవర్గానికి లక్ష ఎకరాలకు నీళ్లు రాలే ఇలా తండారు గ్రామ పంచాయతీలు కాలే మహిళా పారిశ్రామిక వేడలు కాలే మైనింగ్ యూనివర్సిటీ రాలే అమరవీరులకు స్తూపం కాలే జర్నలిస్టులకు భవన్ రాలే మూసీ నదిల మురికిల పోలే హుస్సేన్ సాగర్ పక్షన్ల కాలే అరే సన్నాసి నువ్వు ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి హాబీలను కూడా చెప్తున్నా ముఖ్యమంత్రి అయిన తర్వాత మన ఊరు మన ప్రణాళిక ఎడిపోయింది గ్రామ జ్యోతి ఏమైంది ఐటిఐఆర్ ప్రాజెక్టు ఆగం ఎందుకు అయింది ఇలా బుర్జు ఖలీఫా టవర్ ఏమైంది కళాభారతి భవనం ఏమైంది ఫిలిం సిటీ ఫోర్ సిటీ ఫార్మా సిటీ ఎడ్యుకేషన్ సిటీలు ఎందుకు వచ్చినాయి స్కైవేలు స్కైవాక్ మల్టీ లెవెల్ ఫ్లైఓవర్లు ఎక్కడ పోయినాయి అని నేను చాలా సూటిగా అడుగుతున్నా మా రమణ ఇంతకుముందు చెప్పినట్టు కరీంనగర్ న్యూయార్క్ చేస్తానన్నాడు వరంగల్ లండన్ చేస్తానన్నాడు ఓల్సిటీ ఇస్తాంబుల్ చేస్తానన్నాడు యాదగిరిగుట్టను వాటికం చేస్తానన్నాడు హైదరాబాద్ డల్లాసు చేస్తానన్నాడు ఇవాళ ఏం చేసిండు అయ్యా అంటే బిటన్ టాటాని చేసిండు బిడ్డను బిర్లాన్ చేసిండు అల్లుని అంబానీ చేసిండు తెలంగాణకు తెడిపించిండు అని సందర్భంగా నేను మనవి చేస్తున్నా ఇటువంటి ముఖ్యమంత్రి అయ్యా గల్లగుండ చంద్రశేఖరరావు దళితుని ముఖ్యమంత్రి చేస్తానో తగులు బాజి నీవే ముఖ్యమంత్రి అయినావు అని సందర్భంగా మనవి చేస్తున్నా ఇవాళ వీరభద్రుడికి బంగారు మీసాలు పంపిస్తుండు అయ్యా మాలా మాదిగా మహిళలకు కేబినెట్ లో అవకాశం ఇవ్వని దొర వీరభద్రుడికి మాత్రం మీసాలు పంపిస్తున్నావు ఇవాళ దేవుని మొక్కులు తీర్చుకుంటావు కానీ రాజ్యాంగ బద్దంగా వచ్చినటువంటి హక్కులని నువ్వు ఎందుకు తీరుస్తలేవని సందర్భంగా మనవి చేస్తున్నా ఈ మధ్య చాలా మంది మహిళలపై కేసీఆర్ అడిగిందట సార్ మహిళల ఒక్క పేరన్న చెప్పరాదు కేబినెట్ లా చాలా మందికి ఇబ్బంది అవుతుందంటే నా దృష్టి కూడా వచ్చిందమ్మా ఇప్పుడే చెప్పిన తుమ్మల నాగేశ్వరరావు నువ్వు ఆడా కాదు మొగ కాదురా ఏదైతే ఏంది తుమ్మల నాగేశ్వరరావు పేరు తీసేసి నాగేశ్వరమ్మ పెట్టుకోరా సరిపోతా సెట్ అవుతుంది అనేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది అని చెప్తున్నాం అందుకనే సోదరుడు చాలా విషయాలు మాట్లాడుతూ ఒక్క రెండు విషయాలతో పూర్తి చేస్తా ఇవాళ కాంట్రాక్ట్ వాళ్ళని పర్మనెంట్ చేస్తానన్నాడు ఈ రాష్ట్రంలో నాలుగే పర్మనెంట్ అయినాయి ఆయన ఇంటనే పర్మనెంట్ అయినాయి ఒక్క కలం కోడుతో కాంట్రాక్ట్ విధానాన్ని వచ్చేస్తానన్న కళ్ళకున్న రావు అధికారంలోకి వచ్చిన తర్వాత కాంట్రాక్ట్ విధానమే ముద్దంటి ఇవాళ నిరుద్యోగులకు కాంట్రాక్ట్ ఉద్యోగుల మధ్య లేదు నా ప్రభుత్వంలో నాకు సిగ్గు అనిపిస్తుంటే నీ క్యాబినెటే అవుట్ సోర్సింగ్ అవుట్ సోర్సింగ్ తుమ్మల ఔట్ సోర్సింగ్ నీ మంత్రుల ఔట్ సోర్సింగ్ ఎమ్మెల్యేల ఔట్ సోర్సింగ్ ఎమ్మెల్సీ టోటల్ కార్పొరేషన్ అవుట్ సోర్సింగ్ నీ బత్కే ఒక అవుట్ సోర్సింగ్ సందర్భంగా మనం చేస్తున్నా ఇవాళ ఈ రాష్ట్రంలో నిరుద్యోగులు అయ్యాలి చెప్పిండు మనం గనక తెలంగాణ రాష్ట్రం రాకపోతే చెప్పాల్సిన కూడా రాదని చెప్పి ఉద్యమం చేస్తే ఇవాళ నిరుద్యోగులను ఉద్యమాలు చేస్తుంటే నిన్న కనకగా ఉద్యోగం చేస్తున్నాను అయ్యా కల్లగుండ చంద్రశేఖరరావు ఈ రాష్ట్రంలో రెండున్నర లక్షల పోస్టులు ఖాళీగా ఉన్నట్టు ఆర్థిక శాఖ గెలిచిన లక్షా ఏడు వేల ఏడు వందల డెబ్బై నాలుగు పోస్టులు ఖాళీగా ఉన్నట్టు మీ శాసనసభలో ప్రకటించిన పత్తా లేని నోటిఫికేషన్ అమరులు పాట ఎక్కి సాధించిన తెలంగాణలో తెలంగాణ తెలంగాణలోకి వచ్చి ఈ దుస్థితి ఏర్పడదని ఈ సందర్భంగా మనం చేస్తున్న యాగాల మీద ఉన్న శ్రద్ధ ఇవాళ త్యాగాల మీద నీకు లేదు అని చాలా సూటిగా ప్రశ్నిస్తున్నా ఇటువంటి పరిస్థితులలో ఏ హామీని నెరవేర్చాను చంద్రశేఖరరావు ఇవాళ మూడు సంవత్సరాలు నోట్లు దాడుకున్నాడు ఇప్పుడు ఓట్లు దాంట్కుంటేందుకు గొర్రెలు ఇస్తా తందులిస్తా రైతులకు మందులిస్తా అని చెప్పేటువంటి పరిస్థితులకు కొన్నాడు అయ్యా చంద్రశేఖరరావు మీడియా మీద ఆంక్షలు పెట్టి కంట్రోల్ చేసినా జనం నిన్ను ఆబ్జర్వ్ చేస్తున్నారు నేను పొద్దుగాల మొన్న పేపర్ చదువుతున్నా ఆ పేపర్లు ఏమొచ్చిందంటే నయీం డైరీలో పేజీల్ మాయం ఆ పక్కకున్న ముసలాయన అంటుండు ఏందయ్యా మళ్ళీ ఒకసారి చదువు అన్నాడు నాకు అర్థం కాక నయీమ్ డైరీలో పేజీల్ మాయం అన్నాడు నయం డైరీల పేజీలు మాయ మాయమైతే పేపర్ రాసిండు మరి డంపు మాయమైంది అదెందుకు రాయలే అన్నాడు అంటే జనం ఎంత అబ్జర్వ్ చేస్తుంది అది అన్న తర్వాత నాకు ఆలోచన వచ్చింది నేను ఈ డంపెట్లకు పోవాలంటే మా ఊర్లో రోగా అయినా అంజనమే చూస్తాడు పశువులు అయినా గొర్రెలు అయినా మేకలు అయినా మనుషులు తప్పైనా అంజనమే చూస్తాడు ఎడు దిక్కుపోయినాయో మొన్న పోయిన నయం డంప్ ఎక్కడ పోయించారు దూడంటే ఆయన తిప్పి తిప్పి చూసిండు ఆ గజ్వేల్ సైడ్ అయితే చూపించిండి అవి నాకు తెలియదు కానీ అటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది అని చెప్తున్నా అందుకనే పూజ్యులు గౌరవనీయులు విజ్ఞులు విజ్ఞానవేత్తలు అందరూ కూడా సమయాప్తం కావాల్సినటువంటి పరిస్థితి ఉంది మనం మొదటి నుంచి జేఏచ్కి చెప్పాం ఏకపక్షంగా పోతు అంటే ఇవాళ వాళ్ళకు తెలిసింది వీళ్ళని చూస్తే నాకు కథ గుర్తుకొచ్చింది మొన్న మొన్న ఇద్దరు కలిసి కాశీకి పోయ్యంట భార్య అడిగిందంట ఏమయ్యా కాశీ దానికి వచ్చినాం కానీలో ఏమన్నా ఇష్టమైనది వదిలిపెట్టిపోవాలి పోవాలి కదా ఏం వదిలిపెడతావు అంటే నాకు ఇష్టమైనది ఎవరైనా నువ్వే కదా నిన్నే వదిలిపెట్టిపోతానని అంటాడు ఇవాళ జేఏస్ఈని కూడా కేసీఆర్ గట్టనే వదిలిపెట్టిపోయినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది అని చెప్తున్నా అందుకనే నేను చెప్తున్నా ఇవాళ నచ్చితే నచ్చరాన నచ్చకుండా ధరిమాన సానియా మిర్జా అంబాజర్ అయితే రెండు కోట్లు ఇచ్చిండు కూతురు పక్కనకు పది కోట్లు ఇచ్చిండు ఈ మధ్య పీవీ సింధు ఆంధ్ర ఆమె మెడల్ గెలిచి ఐదు కోట్లు ఇస్తే కవిత పోయి నాయనా నాయన ఆంధ్రంలో పిల్లకి ఐదిస్త వచ్చే నువ్వు ముండు నీకు దాని సంగతి తెలవదు రేపు పొద్దుగాల ఒలింపిక్స్ లో మోడీ తోటి మాట్లాడి బతుకమ్మ పెట్టిస్తా ఆ మెడల్ కొట్టరా నీకు ఐదు వందల కోట్లు ఇస్తా అని చెప్పినటువంటి పరిస్థితి అందుకనే ప్రశ్నించేటువంటి తెలుగుదేశం ఏమో మీకు ఆంధ్ర పార్టీ అంటారు